నమస్తే, నేను Ashok Kumar. Welcome to our channel. చింత చచ్చినా పులుపు చావలేదన్నట్లు ఆంధ్రప్రదేశ్లో ఏదైతే మెడికల్ కాలేజీల యొక్క వ్యవహారం నడుస్తుందో, ఇటు వైసీపీ డి అంటే డి అంటుంది, ఇటు టీడీపీ కావచ్చు, Janasena కావచ్చు, బీజేపీ వారు కూడా డి అంటే డి అంటున్నారు. ఫైనల్గా దీనికి ఒక ఫుల్ స్టాప్ పెడదామని చెప్పి ఆరోగ్య శాఖ మంత్రి అయినటువంటి సత్యకుమార్ గారు సుదీర్ఘంగా 28 పేజీల లేఖ రాసి జగన్మోహన్ రెడ్డి గారి ముందు మీడియా పరంగా ఆయన పెట్టడం జరిగింది. ఛాలెంజ్ కూడా రెడీ అని చెప్పడం జరిగింది. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు వెనక తగ్గకపోగా చలో మెడికల్ కాలేజ్ అనే కార్యక్రమం కూడా ఇవ్వడం జరిగింది. ఏదేమైనా కూడా వైసీపీ వర్గాలు నిన్న మెడికల్ కాలేజీల దగ్గరికి అక్కడక్కడ అడపా అడపా కనిపించినటువంటి వ్యవహారం మనం అయితే చూసాం. వైసీపీ ఏదైతే నినాదం చెప్తోందో మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తున్నారు, అది చాలా తప్పు అని వైసీపీ వారు చెప్తున్నారు. ఇటు కూటమి వర్గాలు అయ్యా అది ప్రైవేటీకరణ కాదు, దాని కథ వేరే, అసలు PPP మోడల్ అంటే తెలుసుకోండి అని ఈ కూటమి వర్గం తెలుపుతోంది. రాష్ట్రంలో ఎంతోమంది దగ్గర విశ్లేషణ అంటూ మనం విన్నాము. కుండ బద్దలు కొట్టినట్టు అక్షరాలా చెప్తున్నా, మనం మాట్లాడేటువంటి మన దగ్గర ఉన్నటువంటి గెస్టు ఆయన చెప్పిందే వేదం అని నేనైతే నమ్ముతున్నాను. మనతో పాటు ఇవాళ గెస్ట్గా రాజకీయ, సామాజిక, ఆర్థిక న్యాయ నిపుణులైనటువంటి లయన్ కొత్త రవీంద్రబాబు గారు అయితే మనతో పాటు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
ఏది ఏమైనా కూడా ఫ్రమ్ ఓల్డెన్ డేస్ ఒక సామెత అంటూ వింటూ ఉంటారు సార్, అదేంటంటే సిద్ధాంతం లేని ఆచరణ గుడ్డిది, కానీ ఆచరణ లేని సిద్ధాంతం గొడ్డిది అని చెప్పి. సో ఏదేమైనా కూడా గత ప్రభుత్వంలో 1400 కోట్ల రూపాయలు మాత్రమే వెచ్చించారు. కేంద్ర ప్రభుత్వం నుంచి ఏకంగా 8,000 కోట్ల పైచీలకు డబ్బులు వస్తే, సో వీళ్ళకి మెడికల్ కాలేజీలు కట్టాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి ఏదైనా సరే సిద్ధాంతం ఉండొచ్చు కాక, కానీ ఆచరణ లేదు, అంటే అది గొడ్డుది అయిపోయింది. కానీ వాళ్ళే ఈరోజు దొంగే దొంగ దొంగ అన్నట్లు ఈ కూటమి ప్రభుత్వం పైన పడుతున్నారు. అసలు PPP మోడల్ అంటే ఏంది, వీళ్ళిద్దరిలో ఎవరి తీరు కరెక్ట్గా ఉంది సార్?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఈ వర్షాకాలంలో కూడా వేడెక్కిన అంశం ఏంటంటే మెడికల్ కాలేజెస్ ప్రైవేటీకరణ వద్దు అని జగన్ రెడ్డి గారి నినాదం.
ఓకే.
అయ్యా, ఇది ప్రైవేటీకరణ కాదు, తెలియకపోతే మీ కన్సల్టెంట్ని అడిగి తెలుసుకోండి. నేనేమంటానంటే నా బోటండి నన్ను అడిగి తెలుసుకోండి, అంతే తప్ప ప్రజల్ని మభ్య పెట్టవద్దు అని చెబుతూ దీంట్లో పార్టీలకు అతీతంగా సబ్జెక్ట్ బేస్డ్ నిష్పక్షపాతమైన నిజం ఏంటనేది తేల్చే ప్రయత్నం చేద్దాం.
Okay.
First మీరు ప్రస్తావించారు జగన్ రెడ్డి గారి ఆశ లేదా ఆయన ఆలోచన మెడికల్ కాలేజెస్ పెట్టాలి అని, అదే కదా ప్రజలు బహుశా అదే అనుకుని ఉండి ఉండవచ్చు.
Yes sir.
నేను దాన్ని ఖండిస్తున్నా. మెడికల్ కాలేజెస్ ఎస్టాబ్లిష్మెంట్ అనే ఐడియా లేదా ఆ స్కీము లేదా ఆ proposal is not from Jagan Reddy and team. ఇది సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్నటువంటి ప్రభుత్వం వారు సెంట్రల్ గవర్నమెంట్ 2020 బడ్జెట్లో దేశంలో ఉన్న ప్రతి రాష్ట్రంలో జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ పెట్టాలి అని ఒక ప్రపోజల్ చేసి ఒక గైడ్ లైన్స్ రూపొందించి అన్ని రాష్ట్రాలకి సర్క్యులేట్ చేశారు.
Okay.
ఆ గైడ్ లైన్స్ సారాంశం ఏంటంటే ప్రతి జిల్లాకి ఒక medical college central government funding ఇస్తుంది. First point, funding only for to develop, create infrastructure.
Okay.
అంటే బేసిక్గా ల్యాండు, బిల్డింగ్సు, ల్యాబ్సు, ఇటువంటి ఫిక్స్డ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ కావాల్సిన అమౌంట్ సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది. కానీ recruitment, day to day monthly operations ఇవి స్టేట్ గవర్నమెంట్ చూసుకోవాలి.
ఓకే
ఈ గైడ్ లైన్స్ రూపొందించి అన్ని స్టేట్స్కి పంపించారు. As a part of the central government initiative and funding ఆంధ్రప్రదేశ్కి 17 మెడికల్ కాలేజెస్ అలాట్ అయినాయి.
ఓకే
అంతే తప్ప వీళ్ళు తీసుకున్న నిర్ణయం కాదు. రెండో అంశం, ఇప్పుడు జగన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజీ పెట్టా అన్నారు. అందులో పెట్టింది ఆపరేషన్లోకి వచ్చేటట్టుగా తీర్చిదిద్దింది ఒక 5, 4, మిగతా 10 మెడికల్ కాలేజెస్గా చెప్పబడుతుంది.
ఓకే
ల్యాండ్ ఉంది, పిల్లర్స్ ఉన్నాయి, ఇది ఏమంటారు బేస్మెంట్ ఉంది, అంతకు మించి ఏం లేవు.
ఓకే.
అదే ఈ మధ్య 4 రోజుల నుంచి అన్ని విజువల్స్ ట్రోల్ అవుతూ ఉన్నాయి, అది వాస్తవమే. సో నేను ఇంకా దాని జోలికి వెళ్ళటంలా. ఇంకొక అంశం నేను చెప్తా. జగన్ రెడ్డి గారు ఒక్కొక్క మెడికల్ కాలేజ్ 500 crores అన్నారు. 17 మెడికల్ కాలేజీలు వేసుకున్నా కూడా 8,500 crores. అదే జగన్ రెడ్డి గారు కొద్దిగా గ్యాప్ ఇచ్చి లక్షల కోట్ల విలువైన మెడికల్ కాలేజెస్ అంటాడు. మరి ఆయన 500 కోట్లు అంటే మరి 8,500 కోట్లేగా. రెండో విషయం, ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన ప్రస్తావన ఎందుకు తేవట్లేదు? ఆ గైడ్ లైన్స్ డిస్ప్లే చేసుకుంటే ప్రజలు కూడా చూస్తారు. సో ఇది నేను ఇనిషియేటివ్ కాదు. ఇంకొక పాయింట్ నేను అడుగుతున్నా, 500 క్రోర్సే కదా మెడికల్ కాలేజ్, మిగతా 10 కూడా పూర్తి చేసి ఉండేది కదా, ఎందుకు చేయలేదు? అది చేయకపోగా రిషికొండలో ప్యాలెస్ కట్టడం కోసం 500 crores పెట్టారు, ప్రజాధనం. మరి ఆ అమౌంట్తో మెడికల్ కాలేజ్ రెడీ అయ్యేదిగా.
లైఫ్ టైం ఆయన పేరు నిలబడేది కదా సార్.
ఏది మంచి ఆలోచన? ఇంకొక ఆలోచన, ఇందులో కూడా నాబార్డు నిధులు 13,000 కోట్లకి తీసుకున్నారు. దాని లెక్క ఏమైంది? వీళ్ళు ఇన్వెస్ట్ చేసిన 450 కోట్లు ఏవైతే ఉన్నాయో అది బాకీలు చేశారు, దాని లెక్క ఏమైంది? సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఆల్రెడీ ఫండ్స్ వచ్చినాయి 973 crores, దాని లెక్క ఏమైంది? అవి ఎక్కడికి వెళ్ళినాయి?
ఓకే
ఇది తేల్చట్ల, అది పక్కన పెడదాం. ఇప్పుడు ప్రైవేటైజేషన్ వద్దు అని అంటున్నారు. వద్దు, ఇది ప్రైవేటైజేషన్ అని ఎలా అంటారు? ఇంకొక అంశం, PPP, public private partnership initiative, ఇది ఫస్ట్ టైం అంటున్నారు. ఇది నేను చిన్నప్పటి నుంచి ఉంది ఇండియాలో. ఇంకొక అంశం, ఇది ప్రైవేట్ పరం అంటున్నారు. నేను ఒక question, straight question, 1 mark bit question.
Okay
భారతదేశంలో నేషనల్ హైవేస్ మొత్తం పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఇనిషియేటివ్ కింద డెవలప్ చేయబడ్డాయి.
ఓకే, లేకుండా ఉంటే ఆ డెవలప్మెంట్ కూడా కనపడదు.
కనపడదు. అంటే ఇంకొక అంశం, ఇంకొక యాంగిల్, అంటే అది ఎవడైతే నేషనల్ హైవే కన్స్ట్రక్షన్ చేశాడో, నిర్మించాడో అది వాడిదేనా? హైవేస్ కన్స్ట్రక్షన్ చేసిన వాడికి వెళ్ళిపోద్ది అది ఆస్తి కాదు కదా,
ఇంకా బిట్లు వేసుకొని లేకుండా ఉంటే ఇది బిల్డింగ్లు కట్టుకోవచ్చు కదా ఆ లెక్కన. Yes sir.
కదా. మరి అది సో కరెక్ట్ అయితే మెడికల్ కాలేజెస్ PPP పద్ధతిలో కట్టినప్పుడు అది వాడిది ఎందుకు అవుతుంది?
Okay
నా లాజికల్ క్వశ్చన్.
okay
ఇంకొక అంశం, PPPలో రాష్ట్రంలో అన్ని రాష్ట్రాలు భారతదేశంలో లేదా సెంట్రల్ గవర్నమెంట్ అన్ని వాటంతట అవి గవర్నమెంట్స్ డెవలప్ చేయాలంటే it takes own time. ఇన్కమ్తో కూడిన అదే ఫండ్స్ కావాలి కాబట్టి Funds పెట్టాలి అంటే అన్ని ప్రభుత్వాలు పెట్టడం సాధ్యం కాదు.
okay.
సాధ్యం కాకపోతే డెవలప్మెంట్ కాదు. If you want to develop the state, అనివార్యమైన పరిస్థితి ఏంటంటే PPP మార్గంలో వెళ్ళాలి.
ఫర్ సపోజ్ ఈ 8,000 కోట్లు కన్నా jagan mohan reddy గారు కన్నా గతంలో వెచ్చించుంటే ఈ PPP model అనే కాన్సెప్ట్ కూడా ఎరేస్ అయ్యేది కాదేమో కదా సార్.
ఉత్పన్నం అయ్యేది కాదు, అదొకటి. రెండోది నేను అడిగేది ఏంటంటే ఇప్పుడు అసలు what is this PPP formula అంటే వీళ్ళు ఇచ్చింది ఒకటి, ఎవరైతే డెవలప్ చేయాలో వాళ్ళు ట్రస్ట్ అయ్యి ఉండాలా, సెక్షన్ 8 కింద రిజిస్టర్ అయ్యి ఉండాలా.
Yeah okay
Number 2, the formula is simple, DBFOT. ఇది agreement. Design, built, finance, operate, T transfer, ఇది ఫార్ములా.
okay okay
ఈ ప్రైవేట్ ఎవరైతే వ్యక్తులకు ఇస్తున్నారో వాళ్ళు డిజైన్ చేస్తారు, బిల్ట్ కడతారు, ఫైనాన్స్ చేస్తారు, operate చేస్తారు కొన్ని సంవత్సరాలు సక్సెస్ఫుల్గా, తర్వాత ట్రాన్స్ఫర్ చేస్తారు గవర్నమెంట్కి.
okay ఓకే. అంటే వాళ్ళ లాభం ఏదైతే ఉంటుందో లేదా వాళ్ళ పెట్టుబడి ఏదైతే ఉంటుందో వెనక్కి తీసుకున్న తర్వాత.
సో మెనీ ఇయర్స్ వరకు
ఓకే.
ట్రాన్స్ఫర్.
ఎస్
సో ఇది ప్రైవేటైజేషన్ ఎట్లా ఉంది? ఇంకొక అంశం, ప్రైవేటైజేషన్ చేస్తే ఫర్ ఎగ్జాంపుల్ ఫీజులు will be decided by the private institution కదా.
yes sir. అవును.
ఇక్కడ గవర్నమెంట్ ఫీజు ఏదైతే ఉందో గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో 15,000 సేమ్ ఫీజు.
ఓకే. ఈ కాన్సెప్ట్లో కట్టినటువంటి కాలేజీలకు కూడా.
సో దీన్ని ప్రైవేటైజేషన్ అంటారా?
లేదు sir.
Second question, government medical కాలేజెస్లో ఏ ఫెసిలిటీస్ అయితే ఉన్నాయో, అది ఓపీ కావచ్చు, సర్జరీస్ కావచ్చు, ఏ ఛార్జెస్ అయితే ఉన్నాయో same to same.
ఓకే Okay.
Private అయితే వాడిష్టం కదా.
అవును.
ఇంకొక అంశం, గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో there is a rule, reservation. Same reservation percentage is applicable for this PPP model medical colleges. Where is the problem? What is the problem? ఇదే ఫెసిలిటీస్, ఇదే రూల్స్, ఇదే రెగ్యులేషన్స్, ఇదే రిజర్వేషన్స్ సేమ్ ఇక్కడ కూడా ఇంప్లిమెంట్ చేసి వాళ్ళు రెడీ చేసి డెవలప్ చేసి ప్రభుత్వానికి ట్రాన్స్ఫర్ చేసినందువల్ల ఓనర్ ఎవరు?
ఓకే Okay
ప్రభుత్వం. During the period of contract 30 years 33 years ఏదైతే ఉంటుందో ఈ పీరియడ్లో కూడా దీని ఓనర్ ఎవరంటే ప్రభుత్వం.
ఓకే.
తర్వాత they will transfer back to the government. So అప్పుడు కూడా ఎసెట్ ఎవరిది? ప్రభుత్వానికి. ఇప్పుడు నేషనల్ హైవే ఎగ్జాంపుల్ చెప్పినట్టుగా.
అవును.
సో ప్రైవేటైజేషన్ చేయటం అనేది ఏంటంటే పూర్తిగా ప్రైవేట్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయటం, Including asset.
ఓకే. Yes.
So వాడు డిసైడ్ చేసుకుంటాడు, ఎందుకంటే it is a private. But here it is not going to private hands.
Okay.
వాళ్ళు రెడీ చేసి గవర్నమెంట్కి ట్రాన్స్ఫర్ చేస్తారు. ఇది డెవలప్ అవ్వాలంటే ఒక ఎక్సలెంట్ మోడల్గా ఇండియాలో పేరున్నటువంటి public private partnership initiative.
చెప్పినట్టు మీరు చిన్నప్పటి నుంచి కూడా ఈవెన్ దీనిపైన మొత్తం నేషనల్ మెడికల్ కౌన్సిల్ అని ఏదో సంస్థ ఉంది కదా సార్, తన ముద్ర కూడా ఉంటుందా? అంటే రెగ్యులేటరీ చేస్తూ ఉంటుందా?
National, yeah, your right, National Medical Council వాళ్ళ ఆమోద ముద్ర.
Okay.
It will be medical colleges will be governed by the National Medical College Council.
Okay, వీళ్ళు ఇష్టానుసారం 10 లక్షలు 18 లక్షలు అట్లా పెంచేదానికి లేదు సీట్ పైన.
The facilities also, the infrastructure also in accordance with the National Medical Council rules and regulations and guidelines.
Okay. Okay.
ఒకటి. రెండోది, సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిన ఆదేశాలు గైడ్లైన్స్ ప్రకారం కూడా ఉండాలి. మూడోది, ఇవన్నీ కూడా పక్కనే ఉన్న పూర్తి స్థాయిలో ఉన్నటువంటి ప్రభుత్వ మెడికల్ కాలేజీలో ఏదైతే ఉన్నాయో, అంటే సామాన్య ప్రజలకు వైద్య సేవలు, అదే ఇక్కడ ఇంప్లిమెంట్ అవుతుంది.
Okay. Okay.
So where is the problem and what is the problem?
Okay.
నేనేమంటానంటే తెలియని విషయాన్ని ప్రజల్లో కన్ఫ్యూజ్ చేసి మభ్యపెట్టి Misguide చేయటం మానేసి నిజంగా ప్రజలు ఫేస్ చేస్తున్న సమస్యలు ఆంధ్ర రాష్ట్రంలో ఏమన్నా ఉన్నాయా?
Okay.
అది టమాటా కావచ్చు, ఉల్లిగడ్డ, మన ఆలు అనేది ఆనియన్ విషయం కావచ్చు, యూరియా విషయం కావచ్చు, ఇట్లాంటివి ఏమన్నా ఉన్నాయా?
Okay. అవును. Okay. Okay.
ప్రజలతో మమేకమై ప్రజా సమస్యల మీద నిర్మాణాత్మక సలహాలు సూచనలు ప్రభుత్వానికి ఇవ్వటం అనేది రాజకీయ పార్టీ ప్రైమరీ బాధ్యత.
Yeah. Yes sir, ఎవరైనా స్వీకరిస్తారు అలా చేస్తే.
దీన్ని విస్మరించి అసెంబ్లీకి వెళ్ళను, వెళ్తే ఏందో భయం తెలవదు, ఏందో భయం తెలీదు, ఇంట్లో ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడతాను, ఈ బేస్లెస్ ఫాల్స్ ఎలిగేషన్స్ తీసుకొని ప్రజల్లోకి వెళ్తాను అని అంటే ప్రజలు యాక్సెప్ట్ చేయరు.
ఓకే. అవును. Yes sir. Okay సార్, మొత్తం మీద jagan mohan reddy గారు ఆ రోజు పెట్టినటువంటి మీడియా సమావేశంలో ఆయన చెప్పింది ఏంటంటే, ఎవరైనా ప్రైవేట్ వ్యక్తులు ఏదైతే ఈ PPP model కింద తీసుకొని వస్తున్నారో, ముందుకు వస్తున్నారో, వాళ్ళు కన్నా ముందుకు వస్తే రేపో మాపో మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఇదంతా వెనక్కి పేర్కొంటాము, మీ కాంట్రాక్ట్లన్నీ రద్దు చేస్తామని చెప్పి ఆయన అనడం జరుగుతుంది. సో ఇటువంటి తరుణంలో ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడులు వచ్చే అవకాశం అంటూ ఉంటుందా సార్ ఇలా బెదిరిస్తూ ఉంటే ఎవరైనా?
ఇక్కడ రెండు అంశాలు. ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడులు రావద్దు అని కంకణం కట్టుకొని కూర్చున్నటువంటి party YSR Congress party. Having said this, దీనికి ఎగ్జాంపుల్తో సహా చెప్తా. అమరావతికి పెట్టుబడులు పెట్టొద్దు అని లేఖల ద్వారా వాళ్ళని ఆపే ప్రయత్నం చేసిన మాట నిజం కాదా?
వాస్తవం సార్, మెయిల్స్ అన్నీ చేస్తా వచ్చారు.
చేశారు కదా.
అవును.
అంటే పెట్టుబడులు వచ్చి స్టేట్ డెవలప్మెంట్ అయితే వీళ్ళకి ఎందుకు ఎసిడిటీ అనేది అర్థం కాని అంశం. రెండో అంశం, మెడికల్ కాలేజెస్ తీసుకున్న వాళ్ళని లేదా కాంట్రాక్టర్స్ని లేదా ఇన్వెస్టర్స్ని లేదా ఇన్వెస్ట్మెంట్ చేసేవాళ్ళని లేదా ఇండస్ట్రియలిస్టుల్ని బెదిరించటం అనేది అది చాలా శిక్ష అర్హమైన నేరం. దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను నేను.
Okay
ఉత్తరప్రదేశ్లో ఒక ఎమ్మెల్యే ఉండే, ఆయన పేరు ఆలీ.
okay
ఆయన ఇదే విధంగా ఒక ప్రెస్ సమావేశంలో గవర్నమెంట్ అధికారుల్ని మీ సంగతి తేలుస్తూనే అధికారంలోకి వస్తే అన్నాడు.
okay
ఆయన మీద కేసు పెట్టి 2 సంవత్సరాలు జైల్లో పెట్టారు. సో దీన్ని ఏమంటారంటే బెదిరించటం.
okay
అది గవర్నమెంట్ ఆఫీసర్స్ని కావచ్చు, కాంట్రాక్టర్స్ని కావచ్చు, ఇంకొకరిని కావచ్చు, బెదిరింపులు చేసి ఇట్లా పెట్టుబడులు రానియకుండా చేయటం అనేది ఒక శిక్ష అర్హమైన నేరంగా పరిగణించాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
okay okay
అటువంటి చేయటం వల్ల రాష్ట్రానికి పెట్టుబడులు రావటం అనేది తగ్గిపోద్ది, మరి దానివల్ల స్టేట్ డెవలప్మెంట్ ఆగిపోద్ది. మరి వీళ్ళు కావాలనుకున్నది అదే అయితే దాన్ని మనం ఏం చేయలేం, ప్రజలు గమనించాలి.
okay. రాజకీయంగా కన్నా మనం చూస్తే కేంద్ర పెద్దలు ఒరే నైనా PPP మోడల్లో దాని గురించి మాట్లాడుతూ ఉంటే jagan mohan reddy గారు చెలో కాలేజీలు అని చెప్పి ఇలా నడపడం ఏందని చెప్పి వాళ్ళ వరకు వెళ్తే అది నవ్వుకునే పరిస్థితి కదా.
Correct, your right. కేంద్ర పెద్దలకు కాదు, మిగతా రాష్ట్రాలలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా తెలిసే అవకాశం ఉంది. నెంబర్ 1, వాళ్ళు కూడా ఈ పార్టీ స్థాయి స్థానాన్ని అర్థం చేసుకునే అవకాశం ఉంది, లేదని అనట్లా.
ఓకే ఓకే
కాకపోతే ఇంకొక అంశం, దీనికి కౌంటర్ ఇచ్చి జనంలోకి నిజాల్ని బయటికి జనంలోకి వెళ్ళే ప్రయత్నం చేయవలసింది రాష్ట్ర ప్రభుత్వం. సరే, అది చేయాలి అంటే నేనేమంటానంటే ఒక సూచన. ఇప్పుడు వీళ్ళు ఇంత రచ్చ చేస్తున్నారు కదా, ఇదే మాట అసెంబ్లీలోకి వెళ్ళి మాట్లాడితే ఆన్ రికార్డు అసెంబ్లీలోకి వెళ్ళి మాట్లాడి అసలు ఇరగదీసేసి ఉండే ఆ వాస్తవాలన్నీ ప్రజలు చూసి ఉండేవాళ్ళు కదా.
అది కదా
మరి అట్లా ఎందుకు చేయట్లేదు? అది కదా బాధ్యత, ఇది బాధ్యత రాహిత్యం కదా అని నేను అంటాను.
ప్రజల్లో ఇంతకాలం పాటు చర్చనీయాంశమైనటువంటి వెరీ సెన్సిటివ్ సబ్జెక్టు. అంటే ప్రజల దగ్గర ఒక వ్యవహారము, కేంద్రంలోనూ లేదా ఇతర రాష్ట్ర ప్రభుత్వాలకి వాళ్ళు ఏమనుకున్నా పర్లేదులే, ముందు ఇంట గెలిచి రచ్చ గెలుస్తాం, తర్వాత వాళ్ళ సంగతి తర్వాతలే అని చెప్పి ప్రజల్లో కావాలని విద్వేషాలు రేకెత్తించే విధంగా jagan mohan reddy గారు ఇన్నాళ్ళు ఏ ప్రయత్నం అయితే చేశారో అటువంటి jagan mohan reddy గారికి క్లియర్ కట్గా చెంపపెట్టులాగా సబ్జెక్ట్ తెలుసుకోయా jagan mohan reddy గారు అని చెప్పి లయన్ కొత్త రవీంద్రబాబు గారు అయితే మనతో పాటు విశ్లేషణ అందించారు. ధన్యవాదాలు సార్.
Thank you.